అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
అందరికీ నమస్కారం. వీక్షకులందరికీ అల్లూరి సత్యనారాయణరాజు సాంస్కృతిక కేంద్రం PRAGNYA MEDIA తరపున సాదరంగా స్వాగతం చెప్తూ, ఇవాళ మరొక అంశం అంటే సాధారణంగా కొన్ని కొన్ని సమస్యల్ని నలుగురు ముందు చెప్పుకోలేని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కొన్ని నిబంధనలు, కొన్ని అలవాట్లు, కొన్ని ఆచారాల మూలంగా చెప్పుకోవాలంటే కొంత సిగ్గుపడే పరిస్థితి వస్తుంది. అట్లాంటి వాటిలో నిన్న ఒక నిన్న మనం ప్రోస్టేట్ గురించి చర్చించుకున్నాం. ఇవాళ స్త్రీల్లో తెల్లబట్ట అనే ఒక రుగ్మత ఉంది. ఈ రుగ్మత గురించి కూడా చాలామంది బయటికి చెప్పుకోవడానికి సిగ్గుపడతారు. కానీ దాని మూలంగా చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందులు, ఆ సమస్యల్ని ఎట్లా అధిగమించాలి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? ఇది తప్పేమి కాదండి, సహజం అది. అది వచ్చినప్పుడు ఆ సమస్యను మనం ఎదుర్కొన్నప్పుడు ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలి, ఈ వివరాలని మనం బాబుశ్రీ గారిని అడిగి తెలుసుకుందాం. వారు మన మధ్యన ఉన్నారు, వారితో మాట్లాడదాం. బాబుశ్రీ గారు నమస్కారం అండి.
అయ్యా నమస్కారం. నమస్కారం సార్.
సాధారణంగా చాలామంది స్త్రీల్లో వచ్చే ఒక ఆరోగ్యపరమైన ఇబ్బంది ఏమిటంటే తెల్లబట్ట. ఇది దాదాపుగా తొంభై తొమ్మిది శాతం దాకా స్త్రీలకు వస్తూ వచ్చే అవకాశం ఉంది. ఇది వయసు వచ్చే కొద్దీ తప్పవు. కానీ చాలామంది ఇది బయటకు చెప్పుకోవడానికి సిగ్గుపడి చెప్పుకోలేక, భరించలేక చాలా రకాల అనారోగ్యాలకి గురవుతారు. దాని మూలంగా కొత్త కొత్త రోగాలు, పెద్ద పెద్ద రోగాలు వచ్చే అవకాశం ఉంది.
అవునా
దీనికి ఏదైనా మనకి మన సంప్రదాయమైన వైద్యంలో, అంటే ayurvedamలో కానీ, మూలికా వైద్యంలో కానీ, లేకపోతే చిట్కా వైద్యంలో కానీ ఏదైనా దీనికి పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా? అంటే మెలడీ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా? వాటి గురించి కాస్త వివరిస్తారా?
అయ్యా, ప్రతి దానికి పరిష్కారం లేనిది సృష్టిలో ఏదీ లేదండి. నేచర్ యొక్క గొప్పతనం అది. ప్రతి దానికి పరిష్కారం ఉంటుంది. మనకి తెలియక కొన్ని, తెలిసి నెగ్లెక్ట్ చేసి కొన్ని వదిలేస్తూ ఉంటాం మనం. దీంట్లో ఇప్పుడు అనుకున్నట్టుగా మీరు అన్నట్టుగా ఇదండి ఈ తెల్లబట్ట అనేసరికి ఒకరి ఒక రకంగా నా ఉద్దేశంలో చెప్పాలంటే అది ఒక వ్యాధి కాదని నా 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 అభిప్రాయం అండి. అది ఇది ఇది పరిణామం.
సహజమైన పరిణామం.
ఇది సాధారణంగా వ్యాధి రూపంలోనూ సహజంగానూ కనిపిస్తూ ఉంటుంది మనకు. కానీ ఇది వ్యాధి లక్షణం మాత్రమే తప్ప ఇది రోగంగా మనం దాన్ని తీసుకోకూడదు, భావించకూడదండి.
భావించకూడదు.
ఇది స్త్రీల జనేంద్రియాలు దగ్గర వచ్చేటువంటి దురద వస్తుంది, దీని లక్షణాల్లో మంట వస్తుంది, దుర్వాసన వస్తుంది. ఇటువంటి లక్షణాలతోటి అది ద్రవరూపంలో బయటకు వస్తూ ఉంటుంది. ఇది సాధారణంగా వివాహ వివాహమైనటువంటి స్త్రీలలో పరాన్నజీవుల వల్ల ఇది తెల్లబట్ట అనేటువంటి వ్యాధి రావటానికి అవకాశం ఎక్కువ. ఇదండి స్త్రీల గర్భాశయం సామర్థ్యం ఉన్నంత వరకు ఇది గర్భాశయ ద్వారంలో పుండు రావడం రావడం గర్భాశయం వాపు వల్ల ఈ తెల్లబట్ట అనేటువంటిది మనకి కనిపిస్తూ ఉంటుంది సహజంగా. ఇంకోటి కూడా ఉందండి ఇక్కడ, గర్భాశయం జారుతుందండి. అంటే ఏ పొజిషన్లో గర్భాశయం ఉండాలో అది ఉండకుండా జారుతుంది కిందకి.
జాగ్రత్త.
దానివల్ల కూడా ఈ తెల్లబట్ట వచ్చేటువంటి ఆ అవకాశం దీంట్లో ఉన్నది. ఇకపోతే దీన్ని మనం అండి తగ్గించుకోవాలి అనుకుంటే సాధారణంగా అందరికీ దొరికే పరిస్థితులు ఉన్నాయి, కొన్ని చెప్తాను మీకు. ఇక్కడండి అరటి బెరడు, అరటి చెట్టుకి డొప్ప అంటాం కదా, డొప్ప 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 చెట్టుకున్నటువంటి డొప్పలు ఉంటాయి కదా, అది అది దాన్ని చేస్తారు.
అరటి అరటి చెట్టు పనిచేస్తుందండి. అవునండి. అందులో కార్తీక మాసంలో దాంట్లో
దాన్ని కనుక పిండినట్టయితే జ్యూస్ వస్తుంది, చూసుకోండి నీళ్ళు లాంటిది వస్తుంది.
అవును.
అంచేత ఏంటంటే అరటి బెరడు కానీ లేకపోతే అశోక బెరడు కానీ, అశోక అంటే సార్ మీకు చెప్తాను సార్ అండి, అదే అదే చెప్తున్నాను.
అశోక చెట్టు అంటే పొడుగ్గా ఎదుగు ఉంటుంది అదేనండి.
అశోక చెట్టు అంటే చాలామందికి ఒక దురభిప్రాయం ఉందండి. సన్నగా పొడుగ్గా వెళ్ళిపోతుంది కోన్లాగా అలా వెళ్ళిపోతుంది, కొమ్మలు ఇలా కిందకు ఉంటాయండి.
అవునండి, చాలా పైకి వెళ్తుందండి, కిందకుంటాయి చెట్టు ఆకులు అవి కిందకుంటాయి.
దాన్ని అశోక చెట్టు అని చెప్పి అందరూ అంటున్నారు. కొన్ని మీడియాలో కూడా దాన్ని చూపించి అశోక చెట్టు అని చెప్తున్నారు. అది బ్లెండర్, తప్పు, నూటికి నూరు పాళ్ళు తప్పు. అశోకము అంటే శోకము లేకుండా చేసేటువంటిది ఆ శోకము, శోకము లేకుండా చేసేటువంటిది ఆ శోకము. రావణ బ్రహ్మగారు సీతను తీసుకెళ్ళి ఆ వనంలో ఎందుకు కూర్చోబెట్టాడంటే వాడు తృప్తిగా హాయిగా ఉంటే వాడికి తృప్తిగా ఉంటుంది కాబట్టి అటువంటి స్థితులు తీసుకెళ్ళి అక్కడ వనవాసంలో ఆ అశోకవనంలో కూర్చోబెట్టాడు.
అంటే ఇప్పుడు అందులో పొడుగ్గా ఉండే చెట్లు కాదు అనమాట అండి.
అది కాదు కాదండి, అది ఇప్పుడు అశోక అంటే మామిడి చెట్టు టైపులో ఉంటుందండి, మామిడాకులాగే ఉంటుంది, మామిడి చెట్టు అంతా అవుతుంది, దానికి కాయలు ఉంటుంది, కాయలు కాయలు కాస్తాయి. మొక్కలు కూడా నేను వేశాను, ఇప్పుడు మొక్కలు వస్తున్నాయి. ఎవరైనా కావాలంటే నా దగ్గరికి వస్తే నేను ఆ కుండితో సావు మొక్కలు నేను ఇవ్వడానికి నాకు ఇబ్బంది ఏం లేదు. అటువంటిది నా దగ్గర ఏర్పాటు ఉంది, అది చేస్తున్నాను. అంచేత ఈ అశో అశోక చెట్టు యొక్క బెరడు చెట్టు యొక్క బెరడు తీసుకుని తర్వాత అది లేక లేదనుకోండి, నల్ల తుమ్మ
నల్లతుమ్మ ప్రతి చోట దొరుకుతుంది కదా,
ఇప్పుడు లేవులేండి, ఇప్పుడు తక్కువ నల్లతుమ్మలో లేవు, మనకి నశించిపోయినాయి. అది కానీ తీసుకుని బెరడు కానీ వీ నీటిలో కనుక వాటిని బాగా మరిగించి జనేంద్రియాల దగ్గర ఆ నీటితోటి కనుక మనం కడుక్కున్నట్టు అయితే ఏదైతే బ్యాక్టీరియా వల్ల, ఏదైతే పరాన్నజీవుల వల్ల ఇది వస్తుంది అనుకున్నామో అది తగ్గు తగ్గడానికి అవకాశం ఉన్నది. ఇకపోతే రెండోది గుగ్గిలం. గుగ్గిలాన్ని కనుక ముప్పై గ్రాముల చూర్ణాన్ని తగినంత మంచినీళ్ళతో కలిపి పొయ్యి మీద మరిగించేసి చల్లార్చి ఆరిన తర్వాత ఆరిపోవాలి. అది ఆరిపోయిన తర్వాత దాన్ని పొడి చేసి సమంగా బెల్లం పొడి కలిపి అది చిటికెడు మంచినీళ్ళతోటి చిటికెడు తీసుకుని మంచినీళ్ళతో కనుక వేసుకున్నట్టయితే అది తగ్గడానికి అవకాశం బాగా ఎక్కువగా ఉన్నది. ఇక మూడు, అశోక చెట్టు బెరడులో కషాయం కాసి చల్లారనిచ్చి సమపాలలో పాలు కలిపి అంశ మోతాదుగా ముప్పై ఏటా అంటే మూడు పూట్ల పుచ్చుకున్నట్టయితే ఇది తగ్గడానికి కూడా బాగా అవకాశం ఉన్నదండి.
అవకాశం.
ఈ అశోకం యొక్క గొప్పతనం చాలా చెప్పుకోవచ్చు, దీంట్లో బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఇంకోటండి, మందారం పువ్వులు తీసుకోవటం. ఎన్ని తీసుకున్నాం అనుకోండి, ఇంత అల్లం ముక్క తీసుకోవటం, అది ముక్కను కలిపేసి అంతే వంతు అది ఎంతైతే తీసుకున్నామో అంత అన్ని పాలు తీసుకుని దాన్ని కాచి చల్లార్చి తర్వాత పంచదారని కలిపేసి రెండు పూటలా సేవించినట్టయితే ఆ వ్యాధి తగ్గిపోవటానికి బాగా దోహదం చేస్తుంది. ఇకపోతే ఉసిరికాయల గింజలు ఉసిరికాయల గింజలు ఉంటాయండి. ఉసిరి ఇందాక అడిగారు ఇందాక దాంట్లో ఉసిరి అంటే పెద్ద ఉసిరి, రా రా రాసు ఉసిరి అంటారు.
పెద్ద ఉసిరికాయ
దాంట్లో పైన ఉసిరిగా లోపల గింజ ఉంటుందండి. గింజలో పగలగొడితే లోపల పప్పు ఉంటుంది.
పప్పు ఉంటుంది.
ఆ పప్పు తీసుకోవాలండి. ఉసిరి గింజలో ఉన్న గింజలు పగలగొట్టి పప్పు తీసుకుని దాన్ని సమపాలల్లో పటికి బెల్లం కలిపి బాగా దంచి దాన్ని చూర్ణాన్ని మూడు పూట్ల నీళ్లతో కనుక తీసుకున్నట్టయితే ఈ తెల్లబట్ట వ్యాధి తగ్గడానికి బాగా అవకాశం ఉన్నది. ఇకపోతే దొండ తీగ,
ఆహా, దొండకాయ
దొండ దొండ తీగ అంటే వేరే అనుకోకండి. దొండ దొండలో కాసుల దొండని, దొండలో మొత్తం ఏడు రకాలు ఉన్నాయి.
అవును అవును, చేదు దొండ,
చేతు దొండ, కాకి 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 దొండ, తర్వాత రత్నాల దొండ, ఇలాగ మొత్తం ఏడు రకాలు ఉన్నాయి.
కాకి దొండ.
అంచేత దాన్ని కాకుండా మామూలు దొండ, మనం ఏదైతే కూరలో వండుకుంటామో ఆ దొండ, ఆ దొండ తీగ యొక్క ఆకులు రసం తీసి ఇరవై ఐదు గ్రాములు దాన్ని జీలకర్ర చూర్ణంతో మూడు గ్రాములు కలిపేసి పూటకు మోతాదు చూపినటువంటి దాన్ని తీసుకున్నట్టయితే రోజు రెండు పూట్ల తీసుకోవాలి. రెండు పూట్ల తీసుకుంటే ఈ వ్యాధి, ఈ తెల్లబట్ట అనేటువంటి స్త్రీలకు వచ్చేటువంటి వ్యాధి నివారణ అనేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇది కాలాతీతం అవుతుంది కాబట్టి నేను ఇంకొకటి చెప్తున్నాను. తెల్లబట్ట, ఎర్రబట్ట అని కూడా ఉందండి. ఎర్రబట్ట గురించి ఇంకో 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 ఎపిసోడ్ చేసుకుందాం. అయ్యా మరి మేము అడిగిన దానికి నేను నాకు తెలిసినంత వరకు మీకు సమాధానం చెప్పాను. మరి తృప్తి చెందారో లేదో నాకు తెలియదు, కానీ అయ్యా నా వరకు నేను చెప్పదలుచుకుంది, నాకు తెలిసిన వరకు నేను చెప్పాను సార్. అయ్యా
మనం జాగ్రత్తగా ఆలోచించినట్టయితే మనకు వచ్చే సమస్యలకు పరిష్కారం సృష్టిలో మన చుట్టూనే ఉంటుంది. ఇది జాగ్రత్తగా తెలుసుకోగలగాలి. పూర్వం పెద్దలు ఇవన్నీ తెలుసుకునేవారు, తెలుసుకుని దాని ప్రకారం ఆయా మందులు వాడుకునేవారు. ఇవాళ మనం ఆ సంప్రదాయానికి దూరం అవుతున్నాం. కానీ ఆ సంప్రదాయాన్ని కనుక మళ్ళీ మనం ఆ ఒక్కసారి ఆశ్రయించినట్లయితే చాలా వ్యాధులు మనకి తగ్గుతాయి అని చాలా మన చుట్టూ దొరికే విషయాలతోటి మనం తగ్గించుకోవచ్చని బాబుశ్రీ గారు చాలా వివరంగా చెప్పారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అయ్యా నమస్కారం.